తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన విజయయాత్ర కార్యక్రమం నిర్వహించారు. శ్రీకాళహస్తి మండలము మంగళపురి పంచాయతీ ఉడమలపాడు పంచాయతీలో నియోజకవర్గ ఇన్ఛార్జి వినుత కోట ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా గ్రామంలోని మహిళలు మంగళహారతులతో వినుత కోట దంపతులకు స్వాగతం పలికారు. ప్రచారంలో భాగంగా వినుత కోట గ్రామంలోని ప్రజల కష్టాలను అడిగి తెలుసుకున్నారు. జనసేన అధికారంలోకి వచ్చిన వెంటనే వారి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అమ్మ రెండు రెండు నెలలమ్మా మన ప్రభుత్వం వస్తే
ఖచ్చితంగా మాట్లాడతాము. ఇంకా రెండు నెలలు ఉంది, సరేనా? ఈ కాంపౌండ్ వాళ్ళు చూడు ఎంత ఉందో, కాంపౌండ్ వాళ్ళు దాటి ఇక్కడ వరకు కబ్జా చేసేస్తారు.
మీరు మా కసితో ఒకసారి పది మంది రోడ్లు వేయించండి, రాగానే మనం చేద్దాం, సరేనా?
మన గుర్తు గ్లాసు గుర్తు, గ్లాసు గుర్తు చేయించండి, సరేనా?
నీళ్ళు లేవా మీకు?
ఎంత ఎంత దూరము అది? ఒక ఒక కిలోమీటర్ ఉంటుంది, నడిచిపోయి తెచ్చుకోవాలా?
వాళ్ళు చెప్పండి.
వచ్చే ఎన్నికలు చేయండి. చూడండి, అట్ట కదిలిస్తే లైట్ వెలిగింది. అన్ని జగన్ లాగా లూజ్ గా ఉన్నాయి, సరేనా? అతను పిచ్చి కదా, అట్లే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఈసారి మార్పు రావాలా? పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించండి. గ్లాసు గుర్తు,
ఒక అవకాశం మార్పు కోసం వేయండి అమ్మా, ఒక్కసారి ఆలోచించండి.
పవన్ కళ్యాణ్ గారి పార్టీ. ఈసారి వచ్చే ఎన్నికల్లో గ్లాసు గుర్తు కోటేయండి.
గుడి కంటే ముందు తాగడానికి నీళ్ళు లేదంట కదా మన ఊర్లో, లైట్లు లేదంట కదా. ఫస్ట్ అది చెప్పు, గుడి కాదు ఇంపార్టెంట్.
మన ఊర్లో తాగడానికి నీళ్లు లేవు, లైట్లు లేవు, రోడ్లు లేవు, ఇవేం లేవు కదా. గుడి శ్మశానానికి దారి లేదు. తర్వాత తర్వాత గుడి సంగతి. ముందు ఇవన్నీ లేవు కదా. ముందు ఎలక్షన్స్ అప్పుడు మధుసూదన్ రెడ్డి వాళ్ళ కూతురు వచ్చి తిరిగి నేను అన్ని చేస్తాను, నా కోటేయండి, అప్పులు అయిపోయినామని చెప్పినాడు కదా. నమ్మి మీరు ఓటేశారు కదా. అప్పుడు నేను కూడా నిలబడ్డా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో, కానీ నేను ఓడిపోయా. మీరందరూ అతను నమ్మారు. ఈసారి మార్పు కోసం ఒకసారి గ్లాసు గుర్తుకే. ఓడిపోయినా కష్టపడుతున్నాను, ఈసారి మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. ఒకసారి గ్లాసు గుర్తు
చూడండి, ఏమైనా లైట్లు లేవు, కాలువలు లేవు, ఏం డెవలప్మెంట్ లేదు.
నీళ్లు తాగే కూడా ఒక కిలోమీటర్లు తెచ్చుకుంటారు కదా.
మాట్లాడితే బటన్ నొక్కినానంటాడు. దీనికి నొక్కచ్చు కదా బటను, బోర్లు వేయడానికి, కాలువలు వేయడానికి, లైట్లు వేయడానికి.
ఇక్కడ ఎమ్మెల్యే దీన్ని నొక్కచ్చు కదా, నొక్కుడు అన్ని దోచుకొని పెట్టుకుంటారు, ఒక్క లైట్ లేదు ఇక్కడ. సార్ మార్పు
ఒకే ఒక్కసారి మార్పు కోసం ఒక్కసారి వేసి చూడండి. క్లాస్
ఇట్టే ఏమాలమ్మ చక్కంగా దూరంగా పోయి కోకమని పట్టు.
కోసం గ్లాసు గుర్తుకేయండి, పిల్లల భవిష్యత్తు కోసం, మన ఊరు బాగు కోసం. పవన్ కళ్యాణ్ గారి పార్టీ నుంచి వస్తున్నాం, సార్ చేయండి.
ఒకసారి ఆలోచించండి.
ఎవరైనా వచ్చిన వాళ్ళు రోడ్లో ఇది చూడండి అమ్మా, పెళ్లి కావాల్సిన బిడ్డలు ఉన్నారు, ఆడబిడ్డలు. ఎవడు పెళ్లి కొడుకు రావాలన్నా కూడా భయపడి వస్తున్నాడు ఈ ఊరికి రావాలంటే.
ఎందుకు లైట్లు లేవు, రోడ్లు లేవు, ఏం?
లైట్లా రోడ్డు ఉండదా? రోడ్డు లేకపోయా.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నిలబడ్డానక్క, అందరూ జగన్ మధుసూదన్ రెడ్డిని నమ్మారు, నేను ఓడిపోయాను. నాలుగున్నర సంవత్సరంగా అవస్థ పడుతున్నాం కదా. ఈసారన్నా ఎన్నికలకి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకోండి, అవన్నీ మన డబ్బులే. ఉప్పు, పప్పు, ఆయిల్ ప్యాకెట్, గ్యాస్ అన్ని పెంచేశారు కదా, నిత్యావసర సరుకులు రాగుతున్నారు కదా. ఒక పదివేలు ఇచ్చి లక్షన్నర లాగేస్తున్నారు ఇంకో చేత్తో, ఒక చేతికి తెలియకుండా ఇంకో చేత్తో. ఇవన్నీ అరికట్టాలంటే మీరు ఓటేసేటప్పుడు గ్లాసు గుర్తుకేయండి, వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకొని కూడా గ్లాసు గుర్తుకేయండి. మేము నిలబడతాం. అప్పుడు మమ్మల్ని మీరు ఆపి షర్టు పట్టుకొని అడగచ్చు, మాకు రోడ్డు లేదు, పెళ్లి కొడుకు రాలేదని. అప్పుడు మేము చెప్తాం సమాధానం, సరేనా? ఈసారి చేయండి.
ఒక అవకాశం మా.